అమిత్ షా గారు, భారత హోంశాఖ మంత్రి, వారు రేపు వస్తున్నారు. వారు రేపు భువనగిరిలో జరిగేటువంటి బహిరంగ సభలో వారు పాల్గొంటారు. రేపు అది కూడా ఆల్మోస్ట్ పది గంటలకే భువనగిరిలో బహిరంగ సభ ఉంటుంది ఉదయం. ఆ బహిరంగ సభలో ప్రసంగించి వాళ్ళు తిరిగి వెళ్తారు ఒకటే సభకు. మళ్ళీ పదకొండు నాడు ఎన్నికల ప్రచారం ఆఖరి రోజు అనేటువంటి పదకొండవ తేదీ వారు వికారాబాద్లో జరిగేటువంటి బహిరంగ సభలో ప్రసంగిస్తారు. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గమైనటువంటి వికారాబాద్ కేంద్రంలో జరిగేటువంటి సభలో ప్రసంగిస్తారు. ఉదయం పది గంటలకే ఉంటుంది. తిరిగి వారు వికారాబాద్ నుంచి వరంగల్కి వస్తారు. అక్కడ పదకొండు గంటలకు నాగర్ కర్నూలు పార్లమెంట్కి సంబంధించినటువంటి వికారాబాద్ లో పదకొండు గంటలకు నాగర్ కర్నూలు వనపర్తిలో వారు అక్కడ ప్రసంగిస్తారు. పదకొండో తేదీ వారు రెండు సభల్లో వాళ్ళు పాల్గొంటారు. ఆ దాంతో ఈ యొక్క ఎన్నికల ప్రచారం జాతీయ నాయకులకు సంబంధించినటువంటి కార్యక్రమం పూర్తవుతుంది. అదేవిధంగా రేపు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా వారు రాబోతున్నారు. వారు కూడా షెడ్యూల్ ఇప్పుడు ఫైనల్ చేస్తాం. వారు కూడా ప్రసంగిస్తారు ఎన్నికల సభల్లో. పదకొండు నాడు అన్ని ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో పదకొండు వరకు ప్రతి ఓటర్ను కలిసేటువంటి కార్యక్రమానికి మేము ప్రాధాన్యత ఇస్తున్నాం. మంచి వాతావరణంలో ఈరోజు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి.